నెల్లూరు నగర కార్పొరేషన్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ జమానా కాదు, నెల్లూరు రూరల్లో కిండలొద్దు. అధికారులు నెల్లూరు రూరల్ వ్యవహారంలో ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొస్తే ఒప్పుకునేది లేదు అంటూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నగర కార్పొరేషన్లో గ్రీవెన్స్ కు ఆయన హాజరయ్యారు. ఇప్పటి వరకు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి వేరువేరుగా సమీక్షలు చేస్తున్న విషయం తెలిసిందే. కోటంరెడ్డి డైలాగులు ఇక్కడ కలకలాన్ని రేపుతున్నాయి.
కార్పొరేషన్లో అత్యుత్సాహం ప్రదర్శించి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆ కొంతమంది అధికారులారా, మీ వేషాలు నెల్లూరు రూరల్లో చెల్లవు. నెల్లూరు రూరల్లో అత్యుత్సాహంతో ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే మీ వేషాలు చెల్లవు. నెల్లూరు రూరల్తో కిండల్ పడవద్దు. నెల్లూరు రూరల్తో కిండల్ పడవద్దు. నెల్లూరు రూరల్తో కిండలు పడితే నెల్లూరు రూరల్లో పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలని ఇబ్బందులు పాలు చేస్తే మీరే కిండల పాలు అవుతారు. ఆ కిండల్ చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి నా కాడ మీ వేషాలు వద్దు, మీ ఎగస్టాలు వద్దు, మీ కిండలు వద్దు. కాబట్టి నెల్లూరు నగర కార్పొరేషన్ నుంచి అత్యుత్సాహం చూపిస్తున్న కొంతమంది అధికారులారా, ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం మీరు చూపిస్తున్నారో నాకు తెలియటం లేదు. రేపు మీకు సమస్య వస్తే నా కాడి నుంచి నాతో కిండలు పడితే తిరిగి నేను కిండలు స్టార్ట్ చేస్తే మీరు ఎవరి కళ్ళల్లో ఉత్సాహం చూడాలనుకుంటున్నారో, సంతోషం ఉండాలనుకుంటున్నారో వాళ్ళెవరు మీ దరిదాపుల్లో ఉండరు. ఆ రోజు వాళ్ళెవరు మీ దరిదాపుల్లో ఉండడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈదుల్లోకి వచ్చిన రోజు వాళ్ళెవ్వరూ మిమ్మల్ని కాపాడలేరు. నగర కార్పొరేషన్లో అత్యుత్సాహం ప్రదర్శించే అధికారులారా, కాస్త అత్యుత్సాహం తగ్గించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎక్కడైనా కోటీశ్వరుల విషయంలో, బడాబాబుల విషయంలో, కోటీశ్వరుల విషయంలో, బడాబాబుల విషయంలో, సంపన్న వర్గాల విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయంలో పొరపాటున్నా కూడా కొంచెం నేను చూసినట్టు పోతాను. కానీ పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాల విషయంలో వెనకడిగేసే ప్రశ్నే లేదు. ఎంతటి పోరాటానికైనా సిద్ధం. గతంలో చూశారు ఇంటి పన్నుల విషయంలో, తర్వాత ఏం జరిగిందో మీకే తెలుసు. ఇప్పుడు కూడా అదే చెప్తూ ఉన్నా, ఖచ్చితంగా వేధింపుల్ని సహించే ప్రశ్న. గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష అయిన లివబుల్ సిటీ, లివబుల్ సిటీ అంటే ప్రజలు భయభ్రాంతులకి గురిగాని నగరం.
నివాస యోగ్యమైన నగరం, ప్రజలు స్వేచ్ఛగా, సంతోషంగా, ధైర్యంగా ఇది మా ప్రభుత్వం, ఇది మా కార్పొరేషన్, ఇది మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు, మా యొక్క అధికారులు, మా కమిషనర్ అనుకుని స్వేచ్ఛగా ఉండే లివబుల్ సిటీ. మంత్రి గారి ఆకాంక్ష, మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆకాంక్ష. లివబుల్ సిటీ అంటే ఇదయ్యా అని అధికారులకి చెప్పడం జరిగింది. లివబుల్ సిటీగా ఉంచాలని కూడా కోరటం జరిగింది. మిషన్లు తీసుకొని రండి, సామాన్య మధ్యతరగతి కుటుంబాల జోలికి వాళ్ళ ప్లాట్ లోడదామనో, వాళ్ళ ఇళ్ళు ధ్వంసం చేస్తామనో మీరు వస్తే మీ మిషన్లకి ఆ ప్రజలకి మధ్యలో ఒకడు ఉంటాడు, అది నేనే. నా శరీరం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సామాన్య పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాల ఇళ్ల జోలికో స్థలాల జోలికో అధికారులు వచ్చినా, సంఘ వ్యతిరేక శక్తులు వచ్చినా, రౌడీలు వచ్చినా అడ్డుగా నేనుంటా. నా దేహం ముక్కలైన తర్వాతే, నా దేహం ముక్కలైన తర్వాతే మీ మిషన్లైనా మీ దౌర్జన్యమైనా వాళ్ళ మీద సాగాల తప్ప నేను ప్రాణాలతో బతికున్నంత కాలం, నా ఊపిరి ఉన్నంత కాలం, నేను ప్రాణాలతో బతికినంత కాలం మీ మిషన్లు, మీ డోజర్లు, మీ దౌర్జన్యం ఆ యొక్క పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబాల్ని ఏమీ చేయలేమని. నెల్లూరు రూరల్ ప్రజలారా, ఎవరు భయభ్రాంతులు గురి కావద్దు. కరెంటు కట్ చేస్తామని, మీ ఇళ్ళు ధ్వంసం చేస్తామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబీకులారా, మీ ఇళ్ళు ధ్వంసం చేస్తామని, మీ ప్లాట్లు ధ్వంసం చేస్తామని, కరెంటు కట్ చేస్తామని ఎవరు భయపెట్టినా భయపడవద్దు. నేనున్నా, ఖచ్చితంగా ఉంటా. మీరు స్వేచ్ఛగా సంతోషంగా ఉండండి. ఇది మన ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఇది వేధింపుల ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. దయచేసి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా సంతోషంగా ఉండమని, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అది రౌడీలతోనైనా, సంఘ వ్యతిరేక శక్తులతోనైనా, అధికారులతోనైనా ఎక్కడ ఇబ్బందులు వచ్చినా మీ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నాకు తెలియజేయాలని చెప్పని. ఒకటి మిస్ అయింది, దాంతో వస్తున్నాయి సమస్యలన్నీ. చెప్పాల్సిన రోజు ఆ ఒకటి కూడా చెప్తా. ఒకటి మిస్ అవుతుంది, ఒకటి మిస్ అయింది.
ఏంట్రా?
నెల్లూరు రూరల్లో ఒకటి మిస్ అయింది, ఒకటి మిస్ అవుతుంది.
చెప్తానండి సార్.
ఆ ఒకటి మిస్ కావటంతో వచ్చే సమస్యలు ఎన్ని, ఆ ఒకటి మిస్ కాకుండా ఎట్టా సరిచేయాలో తెలుసు. నాకు వేరే పని తెలియదు. ఇంకా హై స్కూల్ చదువుకునేటప్పటి నుంచి నాకు తెలిసింది ఒకటే, ఓన్లీ రాజకీయాలు, పోరాటాలు, ప్రజలకు చేతనంత చేయటం. కాబట్టి ఆ నెల్లూరు రూరల్లో ఒకటి మిస్ చేస్తే, ఒకటి మిస్ అయితే మిస్ చేసిన వ్యక్తులు.